చార్లీ చాప్లిన్ మీలో చాలా మంది తెలుసు. ప్రపంచవ్యాప్తంగా అతని పేరు తెలియని వారు ఎవరు ఉండరు. ఆయన సినిమాలు చూసి ఇప్పటికీ కూడా చాలా మంది నవ్వుకుంటూనే ఉంటారు. ఆయన యాక్టింగ్ చేస్తే మాటలు కూడా అక్కర్లా, డైలాగులు కూడా అక్కర్లా, ఆయన యాక్షన్ చూసి నవ్వేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి చార్లీ చాప్లిన్ చచ్చిపోయే ముందు కొన్ని స్టేట్మెంట్లు చేశాడు. అందులో ఒక స్టేట్మెంట్ ఏంటో తెలుసా? నేను బ్రతుకున్న రోజుల్లో చాలా సందర్భాల్లో వర్షం వస్తే వర్షంలోకి వెళ్ళి ఏడ్చేవాడిని. ఎందుకు వర్షంలో ఏడ్చేవాడు చార్లీ చాప్లిన్ అంటే అతను చెప్పిన మాట ఏంటో తెలుసా? వర్షంలో నా కన్నీళ్లు కూడా ఏమైపోతుండేవి, పట్టుకుని పోతాం. ప్రపంచానికి నేను కమెడియన్ గానే పరిచయం అయ్యాను, కానీ నేను కూడా అందరిలాగా ఏడుస్తాను అని గనక ప్రపంచానికి తెలిస్తే నేను చేసే కామెడీకి అర్థం లేదో. జాగ్రత్త గమనించండి. ఎంతో సాధించాడు, ఎన్నెన్నో కూడబెట్టాడు, తన జీవితం అంతా నటన మీదే వెచ్చించాడు, కానీ నవ్వుకోవడానికి అతనికి అవకాశం లేదు. తన నిజమైన ఆనందం ఎక్కడుంది? దావీదు భక్తుడు ఒక రోజున అంటాడు, వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించావు అన్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.